హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో పండు మిరపకాయ నిలవ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నానండి. ఈ సీజన్లో మనకి మంచి ఫ్రెష్వి పండు మిరపకాయలు దొరుకుతూ ఉంటాయి కదా, ఇలా ఒకసారి తెచ్చిపెట్టి పచ్చడి పెట్టుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ సంవత్సరం పాటు నిలవ కూడా ఉంటుందండి. ముందుగా దీనికోసం పండు మిరపకాయల్ని 1 కేజీ దాకా తీసుకోండి. శుభ్రంగా మిరపకాయలన్నీ కూడా కడిగేసుకొని తర్వాత పొడిగుడ్డతో తుడిచేసుకొని ఎక్కడా కూడా తడి లేకుండా ఆరపెట్టేసుకోండి. ఆరినాక తొడియాలనేది ఒలిచేసుకోండి. ఇలా తీసుకున్న తొడియాలు తీసుకున్న పండుమిరపకాయలు మనకు కేజీ దాకా ఉండాలండి. కేజీ పండుమిరపకాయలకి చింతపండు 250 గ్రాముల దాకా చింతపండు పడుతుంది. ఇలా ఎక్కడా పిక్కలు లేకుండా చూసుకొని దీన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. కల్లుప్పు కూడా మనకి 250 గ్రాముల దాకా కల్లుప్పు పడుతుందండి. కల్లుప్పు వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వలన కొంచెం ఎక్కువ తక్కువ అవుతూ ఉంటుంది. కల్లుప్పు అయితే కరెక్ట్ కన్సిస్టెన్సీలో మనకి పచ్చడి అనేది తయారైపోతుందండి. ఇప్పుడు ఈ కల్లుప్పును కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని సాఫ్ట్గా మిక్సీ పట్టేసుకుందాం. ఇలా ఒకసారి మిక్సీ అనేది పట్టేసుకున్నాక ఇలా చింతపండు అనేది కొంచెం సాఫ్ట్గా తయారైపోతుందండి. ఇప్పుడు కొద్దిగా చింతపండుని పక్కకు తీసేసుకొని దీంట్లోనే మనం పండు మిరపకాయలు వేసేసుకొని రెండింటిని కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మీరు కనుక రోటిలో చేసుకోవాలి అనుకుంటే సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ ముందు చింతపండుని నూరుకొని తర్వాత పండు మిరపకాయలు వేసేసుకొని కచాపచీగా నూరుకోండి. తర్వాత వీటన్నిటినీ కూడా ఒక డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. డబ్బాలో ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక 3 రోజుల పాటు వీటిని మాగనివ్వాలండి. అలా పచ్చడి అనేది కొంచెం మాగితే మనకి గింజలు అనేది కొంచెం సాఫ్ట్గా తయారవుతుందండి. అప్పుడు మనం రుబ్బుకుంటే పండుమిరపకాయ పచ్చడి సాఫ్ట్గా వచ్చేస్తుంది. వీటిని మనం మొత్తం ఇలా ఒక డబ్బాలోకి తీసేసుకొని తర్వాత మూత పెట్టేసుకొని 3 రోజుల పాటు మాగనిచ్చి చూసుకుందాము. 3 రోజులు అయ్యాక తర్వాత మూత తీసి చూసి పచ్చడిని అంతా కూడా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని దీన్ని కొంచెం కొంచెంగా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. దీనికి కావాల్సిన చిన్నులపాయలు అరకప్పు దాకా తీసుకోండి. చిన్నులపాయలు ఎప్పుడూ కూడా ఫైనల్లోనే వేసుకోవాలండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకునేటప్పుడు దీంట్లోనే చిన్నులపాయలు కూడా తగినన్ని వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. మనం అరకప్పు దాకా చిన్నులపాయలు తీసుకున్నాం కదా, చిన్నులపాయలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ వీటినన్నింటినీ కూడా సాఫ్ట్గా మిక్సీ పట్టేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. దీంట్లో మనం హాఫ్ టేబుల్ స్పూన్ దాకా మెంతిపిండిని, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఆవపిండిని, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర పొడిని వేసేసుకొని వీటన్నిటిని మిక్స్ చేసేసుకోవాలండి. ఇవన్నీ కూడా మనం ఫ్రై చేసి మిక్సీ పట్టేసుకున్నామండి. ఇలా సాఫ్ట్గా అయిపోయిన వాటిని మనం ఒక ఇందాకే ఏ డబ్బాలో అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నామో ఆ డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మూత పెట్టేసి నిలవ పెట్టేసేసుకోవచ్చు. మనకి అవసరమైనప్పుడల్లా కొద్ది కొద్దిగా నూనెను వేసేసుకొని తాలింపు గింజలు వేసేసుకొని మనం ఈ పచ్చడిని తాలింపు పెట్టేసుకోవచ్చండి. ఎప్పుడు చేసినా కూడా ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసినట్టు పచ్చడి అనేది చాలా టేస్టీగా వస్తుంది. తాలింపు దినుసులన్నీ వేసేసుకొని చిన్నులపాయలు అలాగే ఎండుమిరపకాయలు కరివేపాకు వేసేసుకొని కొద్దిగా పసుపు వేసేసుకొని తాలింపు వేసుకుంటే అండి చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి.
తాలింపు వేసుకునే ముందు ఉప్పు అనేది కొంచెం చెక్ చేసేసుకొని తర్వాత కలుపుకోండి. తర్వాత వాటిని ఒక ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుంటే సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటుంది. కొద్ది కొద్దిగా పచ్చడిని ఇలా తాలింపు పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు నూనెలో కొంచెం ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అలా చేయడం వలన మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగా పడుతుందండి. ఈ టేస్టీ అయిన పండుమిరపకాయ పచ్చడిని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.